హాయ్ అండి, welcome to Bindu vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. సో వ్లాగ్లోకి అయితే వచ్చేద్దాం. నేను ఆల్రెడీ చెప్పున్నాను కదా, మా ఆయన మీటింగ్ కోసమని Hyderabad వెళ్ళాలని. సో మా ఆయన అయితే లెవెన్ థర్టీ train కి అయితే వెళ్ళిపోయారండి. మధ్యాహ్నం లెవెన్ థర్టీకి స్టార్ట్ అయితే Hyderabad కి నైట్ వన్ థర్టీకి అయితే రీచ్ అయ్యారు. సో నైటే రైల్వే స్టేషన్ నుంచి క్యాబ్ అయితే బుక్ చేసేసుకొని ఇంకా ఇలా రిసార్ట్కి అయితే వచ్చేసారు. వాళ్ళు నైట్ ఇక్కడ ఈ రూమ్స్లో అయితే స్టే చేశారండి. సో నైట్ వీడియో తీయలేక మార్నింగ్ లేచిన తర్వాత అయితే వీడియో తీశారు. అండ్ రిసార్ట్ అయితే ఇదండి. ఇది Hyderabad లోని అలంకృత రిసార్ట్ అంట అండి. సో చూసారా, ఎలిఫెంట్స్ ఇవన్నీ ఉన్నాయి. చాలా బాగుంది కదా ఎంట్రన్స్. అండ్ అలాగే ఫుల్గా అయితే చాలా గ్రీనరీగా ఉందండి. అండ్ ఇదైతే ఎవరైనా ఏజ్డ్ వాళ్ళకి తీసుకెళ్ళడానికి రిసార్ట్లో ఎక్కడికైనా వెళ్ళాలంటే వాళ్ళ కోసమని అలా కార్ అయితే ఉందండి. సో గ్రీనరీగా చాలా బాగుందండి రిసార్ట్. చాలా మంచిగా గార్డెన్స్ అంతా ఉందండి. సో నేనైతే వెళ్ళలేదండి, మా ఆయన మాత్రమే వెళ్ళారు. వాళ్ళకి మాత్రమే ఎంట్రీ. సో వాళ్ళకి మాత్రమే యాక్సెస్ ఉంటుంది కదా, మీటింగ్స్ కదా. సో వాళ్ళే వెళ్ళారు. అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళందరూ అయితే కలుసుకొని అయితే వెళ్ళారండి.
సో ఇలా బుద్ధుడు ఇవన్నీ చాలా ఉన్నాయంట అండి.
సో తనైతే మంచిగా ఉందంట లోపలంతా కూడా.
చాలా
మా ఆయన చెప్తూ ఉంటే నేను అన్నీ విని ఇంకా నాకు చెప్పారు కదా, నేను కూడా మీతో షేర్ చేసుకుందామని ఇలా అయితే చెప్తూ ఉన్నాను. అండ్ నా కోసం పాపం ఎప్పుడు వీడియో ఎక్కడా కూడా ఫోటో తీసుకోవడానికి కూడా భయపడే తను నా కోసం అని వీడియో అయితే మొత్తం తీశారండి. సో చూస్తున్నారా, చాలా బాగుంది కదా ఈ రిసార్ట్. ఇక్కడ మ్యారేజెస్ కూడా చాలా జరుగుతూ ఉంటాయంట. చాలా పెద్దదంట అండి రిసార్ట్ కూడా. చూసారా, ఇక్కడ వినాయకుడి విగ్రహం ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. సో ఇలా చిన్న చిన్నగా రూమ్స్ రూమ్స్గా చాలా బాగుందంట అండి. అండ్ ఇక్కడైతే వీళ్ళు వెళ్ళిన టైంకి ఒక మ్యారేజ్ కూడా జరుగుతూ ఉందంట. సో వాళ్ళైతే మ్యారేజ్ అయిపోయింది. సో డెకరేషన్ అంతా అయితే తీస్తూ ఉన్నారు. సో వీళ్ళైతే వీళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఇక్కడ నుంచి కలుసుకొని train లో అందరూ ఒకేసారి అయితే వెళ్ళారండి. అండ్ మీటింగ్ అయితే ఏపీ అండ్ తెలంగాణ బోత్ స్టేట్స్కి కలిపి ఇక్కడ Hyderabad లో అయితే ఉన్నిందండి. అండ్ అలాగే ఇక్కడ చాలా పెద్ద రిసార్ట్ అంట అండి. వాళ్ళు వెళ్ళినప్పుడు కూడా క్లైమేట్ కూడా ఈవినింగ్ అంతా మంచిగా చల్లగా ఉన్నిందంట. అండ్ వర్షం కూడా పడిందంట అండి Hyderabad లో కొన్ని ఏరియాస్లో. సో రిసార్ట్ అంటేనే ఇంకా చాలా గ్రీనరీగా చాలా బాగుంటుంది కదా. చూసారా, అసలు నడవడానికి కూడా అవ్వట్లేదంట అండి, చాలా పెద్దదంట.
చాలా వింగ్స్ వింగ్స్గా ఉన్నాయి. ఒక త్రీ ఫోర్ వింగ్స్ ఏమో ఉన్నాయంట అండి. సో వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అయితే మొత్తం రిసార్ట్ని అయితే ఒకసారి వెళ్ళి చూద్దామని మార్నింగ్ ఇంకా అందరు రెడీ అయిపోయి టిఫిన్స్, బ్రేక్ఫాస్ట్ అవి చేసేసుకొని మంచిగా అయితే ఒక రౌండ్ అయితే వేస్తున్నారు. సో ఇక్కడ చూసారా, మ్యారేజ్ హల్దీ ఫంక్షన్ జరుగుతుంది. సో వాళ్ళందరూ కూడా ఉన్నారు అక్కడ ఎల్లో బట్టల్లో. అండ్ ఈ అలంకృత రిసార్ట్ Hyderabad లో ఉన్న వాళ్ళకి ఐడియా ఉండే ఉంటుంది, మాకైతే తెలియదండి. మాకు Hyderabad వెళ్ళటానికి కూడా ఫిఫ్టీన్ అవర్స్ పడుతుంది. సో మ్యాక్సిమం నేనైతే Hyderabad మా పెళ్ళైన కొత్తలో టూ ఇయర్స్ ఉన్నాం అంతే అండి. తర్వాత Hyderabad అస్సలు వెళ్ళలేదు. అండ్ ఈసారి ప్లాన్ చేసుకొని ఒకసారి Hyderabad ఎలా ఉంది అని చూడటానికైతే వెళ్ళాలండి. చాలా డెవలప్మెంట్ జరిగిందంట Hyderabad లో, అండ్ చాలా బాగుంది అని చెప్తూ ఉన్నారు. నేనైతే వెళ్ళి చాలా ఇయర్స్ అయిపోయింది కదా, ఒకసారి పిల్లలతో వెళ్ళాలి. అండ్ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ చాలా బాగుందంట అండి, చాలా టేస్టీగా ఉందంట. అండ్ అలాగే అన్లిమిటెడ్ అండి, ఎంతైనా తినచ్చంట. చాలా బాగుంది, అసలు తినలేకపోయాను అని చెప్తూ ఉన్నారు. మోక్షకి స్నేహకి వచ్చినప్పటి నుంచి అన్ని ముచ్చట్లు చెప్తూ ఉన్నారు ఇద్దరికి. సో మోక్షకైతే టైం అయిపోయింది, స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. సో మళ్ళీ వచ్చి వింటాను నాన్న అని వెళ్ళిపోయింది. సో చూస్తున్నారా, ఇదంతా మ్యారేజ్ కోసం అని రెడీ చేస్తూ ఉన్నారు.
సో ఈ టీషర్ట్ అయితే మా ఆయనకి వాళ్ళ ఐకేఎఫ్ ఆఫీస్ వాళ్ళైతే ఇచ్చారండి. సో చూస్తున్నారా, ఇందులో ఈ టీషర్ట్లో మంచిగా ఐకేఎఫ్ ఉదాన్ అని కూడా ఉంది కదా. సో Hyderabad మీటింగ్కి వెళ్ళారు కదా, సో అక్కడైతే అవార్డ్ తీసుకునేటప్పుడు అయితే ఈ టీషర్ట్సే అందరూ అయితే వేర్ చేస్తున్నారు. సో ఇదైతే మంచిగా స్కై బ్లూ కలర్ అండి. స్కై బ్లూ కూడా కాదు, ఇది dark blue colour with green shade అలా ఉందండి. అంటే కెమెరాలో ఒక కలర్ కనిపిస్తుంది, ఇక్కడ ఒక కలర్లో ఉంది. సో ఈ టీ షర్ట్ అయితే వాళ్ళే ఇచ్చారండి.
సో టీ షర్ట్స్ అయితే ఇచ్చేసారు కదా, సో ఇంకా వాళ్ళు ఆ టీ షర్ట్స్ అయితే వేసేసుకొని ఇంకా కాన్ఫరెన్స్ హాల్కి అయితే వెళ్తూ ఉన్నారు. మీటింగ్ అయితే కాన్ఫరెన్స్ హాల్లో అండి. సో అక్కడికైతే అందరూ ఇలా బ్యాచెస్గా అయితే వెళ్తూ ఉన్నారంట. ఇక్కడ చూస్తున్నారా, ఇది ఓల్డ్ హౌసెస్ ఉంటాయి కదా, అలా బాగుంది కదా అండి, చాలా బాగుంది. అప్పట్లో హౌసులకంతా పెంకుటిల్లు లాగా ముందర పెంకులు అవి పెట్టి ఉంటారు కదా, చాలా బాగుంటుంది కదా అండి. అండ్ ఇక్కడ చూసారా, ట్రీస్ ప్లాంట్స్ చాలా పెద్దగా ఉన్నాయండి. అస్సలు ఇక్కడ లోపల రిసార్ట్లోకి ఎంటర్ అయిన తర్వాత అసలు ఎండే తెలియదంట అండి, అంత చల్లగా ఉందంట, చాలా బాగుందంట. అండ్ లోపల అయితే బుద్ధుడు విగ్రహాలు ఇవన్నీ చాలా ఉన్నాయంట అండి. చాలా పెద్ద రిసార్ట్, అస్సలు చాలా పెద్దది, తిరగడానికి కూడా మాకు చాలా టైం పట్టింది అని చెప్తూ ఉన్నారు. అండ్ ఇక్కడైతే చూస్తున్నారా ప్లాంట్స్, ట్రీస్, ఎక్కడ చూసినా ప్లాంట్స్ ట్రీస్ ఇవే ఉన్నాయి కదా అండి, చాలా బాగుంది కదా.
సో ఇక్కడ కూడా జొమాటో, స్విగ్గీ ఇలా ఏమన్నా ఆర్డర్స్ ఏమన్నా పెడితే వస్తుందో ఏమో నాకు తెలియదండి. బట్ అక్కడ అతను వెళ్తూ ఉంటే నేను మీతో చెప్తూ ఉన్నాను, నాకైతే తెలియదు. సో బుద్ధుడి స్టాచ్యూ చూసారా, చాలా బాగుంది కదా. మేబీ ఇది మ్యారేజ్కి డెకరేషన్ చేసినట్లున్నారండి. సో ఈయనైతే మొత్తం వీడియో తీస్తూ వెళ్తూ ఉన్నారు కాన్ఫరెన్స్ హాల్కి. ఏమైనా రిసార్ట్లో ఒక్క రోజున్నా కూడా అన్నీ అయితే మర్చిపోయి, మన టెన్షన్స్ అన్నీ మర్చిపోయి మైండ్ చాలా మంచిగా రిలాక్స్డ్గా అవుతుంది కదా. అది ఎందుకంటే ఈ ప్లాంట్స్, ట్రీస్ వల్లే అండి. Because plants, trees, ఆ ఎన్విరాన్మెంట్ నేచర్కి దగ్గరగా ఉంటే చాలా బాగుంటుందండి. అండ్ ఇక్కడ కూడా మంకీ ఉందండి, రిసార్ట్లో కూడా మంకీ ఉంది. సో మా ఆయన మంకీని కూడా వీడియో తీసేశారు. సో వీళ్ళైతే కాన్ఫరెన్స్ హాల్కి అయితే ఎంటర్ అవుతూ ఉన్నట్టున్నారండి. అండ్ వీళ్ళకి మీటింగ్ జరుగుతూ ఉన్న టైంలోనే ఇక్కడ మ్యారేజ్ ఒకటైతే ఈ రిసార్ట్లో జరుగుతూ ఉందంట. సో మ్యారేజ్కి అయితే చాలా గ్రాండ్గా అయితే డెకరేట్ చేశారంట అండి. అండ్ that ఇక్కడ బ్లాక్ అండ్ వైట్ థీమ్తో అయితే రెడీ చేస్తున్నారండి. డెకరేషన్ మొత్తం బ్లాక్ అండ్ వైట్ థీమ్ అంట. అండ్ ఇక్కడ చూసారా, డియర్స్ కూడా సిల్వర్ కలర్లో ఉంది. అండ్ ఇది మ్యారేజ్కో రిసెప్షన్కో తెలియదండి, బట్ డెకరేషన్ అయితే చాలా బాగుంది. అండ్ రిసార్ట్లో మ్యారేజ్ చేసుకుంటే బాగుంటుంది, కానీ మనీ కూడా మంచిగా దిమ్మ తిరిగిపోయే అంత హై బడ్జెట్లో అయితే ఉంటుంది కదండి. మనమైతే చేసుకోలేంలేండి, మంచిగా వెల్ సెటిల్డ్ అయ్యి ఉండే వాళ్ళైతే మంచిగా రిసార్ట్లో అయితే ప్లాన్ చేసుకొని చేసుకోవచ్చు. సో అండ్ అలాగే డెకరేషన్ చూసారా, డెకరేషన్కే ఎన్నో ల్యాక్స్ అయి ఉంటుందేమో అండి, చాలా బాగుంది. ఇక్కడ చూసారా, హార్సెస్ gold అండ్ సిల్వర్ కలర్లో ఉంది. అండ్ అలాగే ఇక్కడ డీజే కూడా ఉంటుందేమో అండి తర్వాత మ్యారేజ్కి. సో చాలా బాగుంది కదా. అండ్ వీళ్ళైతే ఇప్పుడు కాన్ఫరెన్స్ హాల్లోకి అయితే వచ్చేసారు. ఆల్రెడీ మీటింగ్ కూడా స్టార్ట్ అయ్యి అందరూ ఒకరు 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 వస్తూ ఉన్నట్టున్నారు. సో అందరూ అయితే ఇలా స్కై బ్లూ టీ షర్ట్ అయితే వేసేసుకొని ఇక్కడైతే ఉన్నారండి, వెయిట్ చేస్తూ ఉన్నారు. సో మా ఆయనకైతే ఇక్కడ అవార్డు అయితే వచ్చేసిందండి, బెస్ట్ ఏరియా కలెక్షన్ మేనేజర్ అని. సో వీళ్ళ కంపెనీ ఐకేఎఫ్ అండి. సో
అలాగే ఐకేఎఫ్ ఫైనాన్స్ కంపెనీ కదా, సో వాళ్ళు ఇలా ఫైవ్ థౌజండ్ క్రోర్స్ అయితే రీచ్ అయ్యారు అనేసి, వాళ్ళ టార్గెట్ రీచ్ అయ్యారు అని ఇలా అందరికీ అయితే ఇలా ఇచ్చారంట అండి, గుర్తుగా ఇలా అయితే ఇచ్చారు. సో ఇదైతే అందరికీ ఇచ్చారండి.
సో ఇదేనండి మా ఆయనకి వచ్చిన అవార్డు. మాకైతే చాలా happy అనిపించింది. సో ఇలా అవార్డు తీసుకోవడం. ఈయన జాయిన్ అయ్యి జస్ట్ వన్ ఇయరే అయిందండి. సో వన్ ఇయర్కి ఇలా అవార్డు అయితే వచ్చేసింది. సో చూస్తున్నారా, ఇక్కడైతే మెన్షన్ చేస్తున్నారు best area collection manager for the financial year two thousand twenty four twenty five. So ఇలా అయితే ఉందండి అవార్డు. చూసారా, ఇది చాలా బాగుంది కదా, టూ స్టార్స్.
అండ్ ఇంకా అవార్డ్స్ అంతా అయిపోయిందా, ఇప్పుడైతే వీళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ అయితే స్టార్ట్ అయ్యాయండి. చాలా బాగా డ్యాన్స్ చేశారంట అందరూ. అండ్ తెలంగాణ స్టేట్ వాళ్ళైతే ఎంత బాగా వేశారంటే చాలా బాగా వేశారంట. డీజే సాంగ్స్ అన్నీ పెట్టేసుకొని. మా ఆయన అస్సలు డ్యాన్సే వేయడండి, ఎప్పుడో కానీ మనం ఫోర్స్ చేస్తే కానీ ఒక్క స్టెప్, చాలా సిగ్గండి. మా ఆయన కూడా ఇక్కడ డ్యాన్స్ అయితే చేసేసారు. మా ఆయన మీకు తెలిసినట్లయితే ఏమైనా గెస్ చేయగలిగితే ఇక్కడైతే కనిపిస్తారండి, చూడండి. ఏదో టూ త్రీ స్టెప్స్ అలా వేశారు కానీ చాలా బాగా వేశారండి, చాలా బాగా ఎంజాయ్ చేశారంట. సో ఇదంతా మీటింగ్ అయిపోయిన తర్వాత అండి. సో చూస్తున్నారా మా ఆయన డ్యాన్స్, అలా అయితే రెండు మూడు స్టెప్స్ అయితే వేస్తూ అలా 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 ఎంజాయ్ చేస్తూ ఉన్నారండి. సో మా ఆయన డ్యాన్స్ ఎలా వేశారండి, చాలా బాగా వేశారా లేదా అలా ఎలా వేశారా, మీరైతే కామెంట్ చేసేసేయండి ఎలా ఉంది డ్యాన్స్ అని. అండ్ అలాగే ఇయర్లీ వన్స్ అయితే ఇలా Hyderabad ఎక్కడైనా సరే లొకేషన్ అయితే చెప్పేసి ఇలా అవార్డ్స్ అయితే ఇస్తారంట అండి. అండ్ మా ఆయనకి ఇలా award రావడం మాకు చాలా happy అనిపించింది. ఈయన జాయిన్ అయ్యి వన్ ఇయర్ అయిందండి అంతే. సో వన్ ఇయర్లోనే ఇలా మంచిగా award తెచ్చేసుకోవడం చాలా బాగా అనిపించింది. అండ్ సో వీళ్ళైతే చాలా మంచిగా ఎంజాయ్ చేశారంట అండి. జస్ట్ ఉన్నింది వన్ అండ్ హాఫ్ డేనే, కానీ అందరూ ఒకే చోట కలిసి ఇలా డ్యాన్సులు వేయడం చాలా బాగా అనిపించింది అని అయితే చెప్తూ ఉన్నారు. అస్సలు అందరూ కూడా ఒక్కరు కూడా కూర్చోలేదంట అండి, అందరూ డ్యాన్స్ వేస్తూనే ఉన్నారంట. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇంతేనండి. వ్లాగ్ ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసేసేయండి. అండ్ అలాగే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ అలాగే వీడియో ఎలా ఉంది అని నాతో కమెంట్స్లో అయితే షేర్ చేసేసుకోండి. Thank you for watching. Bye bye. See you in another vlog.